ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో మీరు ఈ టైంలో సక్సెస్ కావాలి అని అంటే మనం డిఫరెంట్గా ఆలోచించాలి. డిఫరెంట్గా ఆలోచించినప్పుడు మన కంటెంట్ కూడా డిఫరెంట్గా ఉండాలి, అందరికంటే యూనిక్గా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం మైండ్లో ఏదైతే ఆలోచిస్తున్నామో అది బయట ప్రజెంట్ అయ్యేలా ఉండాలి, మన వీడియోస్లో బ్యాక్గ్రౌండ్స్ కానీ ఇవన్నీ కూడా. అయితే ఇప్పటి వరకు మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అది మనకు వీడియోస్ రాగా దొరుకుతాయి ఏదైనా స్టాక్ ఫుటేజ్లో అంటే ఏది దొరకటం లేదు. అయితే యూట్యూబ్ దీన్ని గ్రహించింది, దీనికోసం నెక్స్ట్ లెవెల్ ఒక అప్డేట్ అయితే తీసుకొని రాబోతుంది. అది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, యూట్యూబ్ నుంచి వచ్చే అంత పెద్ద అప్డేట్ ఏంటి అని అంటే విఈఓ. ఈ విఈఓ అని అంటే మనం మన మెదడులో ఒకటి కావాలి నాకు, అంటే ఇక్కడ ఏనుగు ఉండాలి, ఏనుగు వెనకాల ఈ విధంగా మనకు పచ్చగా బ్యాక్గ్రౌండ్స్ ఉండాలి, ఇంకా మనకు ఏదన్నా ఒకటి మన మైండ్లో తిరుగుతూ ఉంటుంది. అది తిరిగినప్పుడు మనం ఏం చేస్తాం, నా దగ్గర ఇది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలి అని మనం రాసుకున్నప్పుడు మనం దాన్ని మాన్యువల్గా తయారు చేయాలి ఒక వీడియో లాగా అంటే మన వల్ల ఏది కాదు. అంత పెద్ద గ్రాఫిక్ డిజైనర్లం అయితే కాదు కాబట్టి మనం ఎక్కడో ఒక దగ్గర స్టాక్ ఫుటేజ్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు యూట్యూబ్ ఏం చేయబోతుంది అని అంటే ఒక విఈఓ అప్డేట్ ద్వారా మన మెదడులో మనం ఏదైతే అనుకుంటున్నామో అది జస్ట్ నువ్వు టెక్స్ట్ లాగా ఇచ్చినట్లయితే, ఒక ప్రొంప్ట్ లాగా ఇచ్చినట్లయితే యూట్యూబే మనకు ఒక వీడియో జనరేట్ ఇవ్వడం జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ జనరేట్ చేసిన ఏదైతే వీడియో ఉంటుందో అది నీ షార్ట్స్లో పూర్తిగా వాడుకోవచ్చు. ఇంతకుముందు మనకు డ్రీమ్ స్క్రీన్ అని వచ్చింది, డ్రీమ్ ట్రాక్ అని వచ్చింది. ఇప్పుడు ఇది విఈఓ అప్డేట్ ద్వారా మనకు పూర్తిగా ఒక వీడియోనే మనం అనుకుండేది మనం అక్కడ జస్ట్ ఎంటర్ చేస్తే చాలు మనకు వీడియో జనరేట్ అవుతుంది. ఆ వీడియోని నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు యాజ్ ఏ బ్యాక్గ్రౌండ్ లాగా. నువ్వు అందులో కనిపించడమా లేకుంటే నీ వాయిస్ అనేది ఖచ్చితంగా ఉండాలి, బట్ బ్యాక్గ్రౌండ్ లాగా నువ్వు యూజ్ చేసుకొని వాడుకోవచ్చు. దానికి మానిటైజేషన్ కూడా అవుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. మనకు పూర్తిగా మానిటైజేషన్ కూడా ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ లెవెల్ అప్డేట్ అని అయితే అంటాను. విఈఓ అయితే మనకు డ్రీమ్ స్క్రీన్ వచ్చింది, చాలామంది దాన్ని యూజ్ చేశారు. ఇంకా చాలా రకాల అప్డేట్స్ యూట్యూబ్ తీసుకొని వస్తుంది. మారుతున్న ఏఐ కాలంలో మేము కూడా క్రియేటర్స్కి అనుగుణంగా అప్డేట్స్ తీసుకొని రావాలని ఈ విఈఓ రెండు వేల ఇరవై ఐదులో అయితే వస్తుంది. ఇది వచ్చిన తర్వాత దీని గురించి ఇంకా మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నాకు చాలా చాలా నచ్చిన ఏక్ నెంబర్ అప్డేట్ అని అయితే అంటాను. ఎందుకనంటే ఇప్పుడున్న కాలంలో మనం కాంపిటీషన్లో నిలబడాలంటే మన ఆలోచనలు బయట పెట్టడానికి ఇది చాలా చాలా పర్ఫెక్ట్ అప్డేట్స్. ఒక్క వీడియో ఒక్కసారి మనం ప్రొంప్ట్ ఇచ్చినట్లయితే ఆరు సెకండ్ల వరకు ఈ వీడియో అనేది జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఈ విఈఓ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకునే వీడియో మీకు చాలా చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.